కూటమి ప్రభుత్వం రాష్ట్ర ఆర్ధిక ఇబ్బందులు అధిగమిస్తూ సంక్షేమం, అభివృద్ధి అందిస్తుందని జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు. గండేపల్లి మండలం మురారి గ్రామంలో గండేపల్లి క్లస్టర్ ఇన్ఛార్జ్ మురారి గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత ఆధ్వర్యంలో సోమవారం ఏడాది సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొని తన అనుచరులతో ఇంటింటికి వెళ్లి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారని తెలిపారు. రోడ్ల నిర్మాణం, అమరావతి, పోలవరం నిర్మాణం, సంక్షేమం, అభివృద్ధి చేస్తున్నారని ఆయన కొనియాడారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారని అన్నారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. మున్ముందు ప్రజలకు మరిన్ని ఆమోదయోగ్యమైన సంక్షేమ పథకాలను అందించేందుకు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ చూసిపోదామని వచ్చాం. చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలాగుందో అడుగుదామని. చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలాగుందో తెలుసుకోమన్నాడు. సంవత్సరం అయింది, నేను వచ్చాను మళ్ళీ. బాగుందా?